Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మిరప పంట యొక్క ఇగుర్లు అనేవి పూర్తిగా మాడిపోయి పంటలు వదిలేసే స్టేజ్లో ఉన్నాయి. వాతావరణం కూడా పెద్దగా ఏం బాగాలేదు. నైట్ ఒక టెంపరేచర్, డే ఒక టెంపరేచర్, విపరీతమైన టెంపరేచర్ మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ తామర పురుగు అనేది బాగా ఉధృతిగా ఉండి పూత పడ్డా కూడా వెంటనే రాలిపోవడం, ఆ పూత అనేది కాయగా కన్వర్ట్ అవ్వకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి టైంలో మనకు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అసలు ఈ తోటలు ఉంచాలన్నా పీకేయాలన్నా క్లా క్లారిటీ లేక రైతులు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క రైతుకు చూస్తేనేమో దిగుబడి అనేది ఒక పది క్వింటాలు కూడా దాటలేదు, ఇంకా పది పన్నెండు ఇట్లా ఈ ఈ రేంజ్లోనే ఉన్నారు. హైయెస్ట్లో కూడా ఎవరికి కూడా ఇరవై ఇరవై ఐదు క్వింటాలు దాటలేదు. అలాంటి రైతులు ఈ తోటల్ని ఏం చేయాలన్న డైలమాలో ఉన్నాడు. పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే సిచ్యువేషన్ అయితే లేదు. ఇంకొకటి రేట్లు చూడబోతే రేట్లు కూడా అసలు ఏమాత్రం బాగాలేదు. అలాంటి రైతుల కోసం ఎలాంటి కెమికల్స్ వాడుకోవాలి? నేను గతంలో చాలా వీడియోలో చెప్పాను. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం స్టార్టింగ్ నుంచి మొత్తుకుంటున్నాను, వచ్చే సంవత్సరం రేట్లు కొంచెం డౌన్లో ఉండబోతున్నాయి, పెట్టుబడులు తగ్గించి పెట్టుకోండి, పెట్టుబడులు తగ్గించి పెట్టుకోండి అంటే ఏ ఒక్క రైతు కూడా పట్టించుకోలేదు. ఎంతసేపు కాంబినేషన్ మందులు కాంబినేషన్ మందులు అని వెంటాడి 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 ఈరోజు ప్రతి రైతు కూడా మిరప రైతు ఆల్మోస్ట్ ఆల్ నష్టాల్లోనే ఉన్నాడు. కాబట్టి ఎలాగో మనం ఎన్ని పోరాటాలు చేసినా ఈ రేట్లు అనేది పెరుగుతాయి అనుకోవడం మాత్రం నిజంగా తప్పైతే. ఎందుకంటే మనం మన బతికే వ్యవస్థలో మనమే ఎవరి మాట వినాం, అలాంటప్పుడు మనల్ని పాలించే వాళ్ళు మన మాట ఎందుకు వింటారు? ఒకటి ఆలోచించుకోండి. ఇక రేట్లు అనేది కొంచెం పెరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఇక పెట్టుబడికనైనా తగ్గించుకోండి, తగ్గించుకొని ఒక కాప్ సెట్ చేసుకోండి. ఒక కాప్ సెట్ చేసుకుని ఒక ఐదు ఆరు పది క్వింటాలు కాప్ సెట్ చేసుకుంటే మంచి లాభాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను ఈ వీడియోలో చెప్పే అన్ని కూడా చాలా చీప్ మందులే చెప్తాను. చీప్ మందులుగా అని చెప్పేసి పనిచేయమన్న అపోహలు అయితే ఉండకండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేస్తాయి. ఈ మందులు వాడుకోవడం వల్ల మనకు పెట్టుబడి తగ్గుతుంది, ఒక కాపు అనేది అయితే సెట్ అవుతుంది. మీ చాయిస్, మీరు అదే కాంబినేషన్లో మీరు ఏదైనా వాడుకోవచ్చు. అంటే నేను చెప్పిన టెక్నికలే వాడుకోవాలని లేదు. ఇంకొక విషయం, ఒకసారి క్లారిటీగా ఇంకా క్లారిటీ కావాలంటే ఉష్ణోగ్రతల మధ్యలో తేడాల వల్ల కూడా ఒక దగ్గర ఒక మందు పనిచేస్తే ఇంకో దగ్గర ఇంకో మందు పనిచేస్తుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఖచ్చితంగా ఉంటుంది. మీరు నాకు వాట్సాప్లో ఆ మొక్క ఫొటోస్ పెట్టినట్లయితే నేను మీరు ఏ మందు వాడుకోవాలన్నది మీకు ఖచ్చితంగా కాంబినేషన్ తెలియజేస్తాను. ఇక కాంబినేషన్ల విషయంలోకి వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పటికీ చెప్పేది ఏంటంటే, ఈ తామర పురుగులు అనే ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే నల్లి రాలేదండి. ఎవరి ఆకులు అయితే కింది వైపుకు ముడుచుకుంటాయో, ఎవరి చెట్ల యొక్క ఆకులు కింది వైపుకు ముడుచుకుంటాయో వాళ్ళకి మాత్రమే ఎర్రనల్లి ఉన్నట్టు, వాళ్ళు మాత్రమే ఎర్రనల్లి మందులు కొట్టుకుని అనవసరంగా ఎర్రనల్లి లేకపోయినా ఎర్రనల్లి కాంబినేషన్ మందు వాడి పెట్టుబడులు అయితే పెంచుకోమాకండి. ఎర్ర కిందికి ఆకు ముడుచుకుపోతే మాత్రం ఎర్రనల్లి, ఈ ఇగుర్లు మాడిపోవడం, ఎరుపు రంగులోకి రావడం కారణం ఏంటంటే, నేను గత వీడియోలో చాలా వీడియోలో చెప్పాను. ఒక రైతు అన్నాడు, తామర పురుగు జీవిత చరిత్ర మరియు తామర పురుగు ఎందుకు దాడి చేస్తుంది, తామర పురుగు దాడి చేసినప్పుడు మొక్క మీద ఎటువంటి లక్షణాలు ఉంటాయని చెప్పేసి ఒక వీడియో చేశాను. దాన్ని తామర పురుగు జీవిత చరిత్ర అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. అయితే ఒక ఊరు గ్రూప్లో ఒక రైతు దాన్ని షేర్ చేసి ఆ ఊరు గ్రూప్లో రైతులు మిరప రైతులు ఏమన్నారంటే, ఇలాంటి వీడియోలు మాకెందుకు, ఏ మందు కొట్టాలో చెప్తే సరిపోతుంది కదా, ఇందులో మందు చెప్పలేదు కదా అన్నారు. మందు ఎవడైనా చెప్తాడు, లోకల్ మందుల షాప్లో కూడా చెప్తాడు. కారణాలు తెలుసుకుంటే ఈ రోజు నువ్వే గుర్తుపట్టేవాడివి కదా, నువ్వే గుర్తుపట్టేవాడివి, నువ్వే తెలుసుకునేవాడివి. ఆఖరి నాతో కూడా మందులు చెప్పిస్తున్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతం సమా సమస్య ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి, వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అవి చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లోనైనా బాగుపడడానికి ఒక కొంచెం అవకాశం ఉంటుంది. ఈ మందుల వీడియో వీడియోస్ అయితే నేను చూడమని అయితే చెప్పను, కానీ అవి మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ స్ప్రేలో మోనో లాన్సర్ గోల్డ్ చక్కెర. ఈ చక్కెర ఏం చేస్తుందంటే మనకు పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి, చక్కెర అంటే మనం ఈ ఛాయలు వేసుకునే చక్కెర పంచదార, ఈ పంచదార ఏం చేస్తుందంటే ఒక విషపు లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఫామ్ అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి తామర పురుగులు అనేవి ఆకులోని కణాల నుంచి రసాన్ని పీలుస్తాయి కదా, వీటి యొక్క తొన్నంతో ఆ రసాల కణాల్లోకి వాటి యొక్క తొన్నాన్ని జొప్పించడానికి ప్రయత్నించినప్పుడు ఆ జొప్పించలు ఆ మందమైన పొర ఏర్పడడం వల్ల, దాంతో పాటుగా ఇది అక్కడనే చాలా కాలం వరకు పాయిజన్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. అలాగే ఈ పురుగు యొక్క నింపుల మీద అలాగే గుడ్ల మీద కూడా ఇది పేరుకుపోవడం వల్ల ఇవి పునరుత్పాదక శక్తి అనేది కోల్పోతాయి. అంటే మనకు కొత్తగా జర్మినేట్ అవ్వడానికి శక్తిని కోల్పోతాయి, ఈ నింపులు కూడా చనిపోబడతాయి. మోనోక్రోటోపాస్ అనేది మనకి ఇగుర్లు బాగా రావడానికి మనకు ఈ తామర పురుగుల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ లాన్సర్ గోల్డ్ ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ మన ఎస్పేట్ ఉండడం వల్ల మనకి ఇగుర్లు బాగా వస్తాయి. అలా అట్ the same time నల్ల తామర పురుగు లార్వా దశల నుంచి గుడ్డు దశలు అన్ని రకాల దశలు కూడా ఒక ఐదు నుంచి ఆరు రోజుల వరకు కంట్రోల్ అవుతాయి. ఈ తామర పురుగుని శాశ్వతంగా కంట్రోల్ చేయడం అనేది ఇంపాసిబుల్. నేను ముందు నుంచి కూడా మొత్తుకుంటున్నాను, దీని యొక్క జీవిత చక్రం అనేది చాలా పెద్దది. ఇరవై నాలుగు నుంచి ముప్పై రోజుల వరకు బతుకుండే ఏకైక జీవి తామర పురుగు. కాబట్టి ఇక్కడ ఈ రెండు రకాల కాం ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క అనేది మోనో మోనోక్రోటోపాస్ లాన్సర్ గోల్డ్ చక్కెర లీటర్ నీటికి two point five M L monocrotophos, two point five grams Lancer Gold, five grams చక్కెర కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీకు ఇగుర్లు అనేవి ఖచ్చితంగా నీటికి వస్తాయి. ఐదు రోజుల వరకు బాగుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఐదు రోజుల వరకు బాగుంటాయి. పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీంట్లోకి మీరు ఆర్థోసిలిసిక్ యాసిడ్, ఈ ఓఎస్సి అనేది మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఇది స్ట్రెస్ రిలీవర్, అంటే మొక్కల్లో ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించి మొక్కల్లో నుంచి వేపర్ రిలీజ్ అవ్వడం వల్లనే తామర పురుగు వస్తాను కదా, వీడియోలో చెప్పాను కదా. ఈ వేపర్ అనేది రిలీజ్ అవ్వకుండా మొక్కని స్ట్రెస్లకు గురి కాకుండా ఒత్తిడికి గురి కాకుండా ఆపడం వల్ల మనకు కొంతవరకు ఈ యొక్క తామర పురుగు ఉధృతి అనేది ఎక్కడే కంట్రోల్ చేయబడుతుంది. పూర్తిగా కంట్రోల్ చేయబడదు, ఎందుకంటే ఏది కూడా పూర్తిగా కంట్రోల్ చేయలేదు. మీరు ఏ పెద్ద బంధు గ్రాసియా హనాబి షినా షిన్వా ఏది కొట్టినా కూడా తామర పురుగు అనేది వంద శాతం కంట్రోల్ చేయడం ఏ మందు వల్ల కూడా కాదు, ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి ఏ మందు వల్ల కూడా కాదు. సో ఈ విధమైన కాంబినేషన్, ఈ నాలుగు కలిసి కాంబినేషన్ వాడుకోవడం వల్ల మీకు అక్కడికి తామర పురుగు అనేది కొంతవరకు కంట్రోల్లోకి వస్తుంది. ఆ తర్వాత రెండవ స్ప్రేగా రోగోర్.
రోగోరు అనేది ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్న మందు, మిరపలో కింగ్ ఇది. రోగోరు జంపు, రోగోరు జంపు ప్లస్ ఈ మన ప్లాంట్ బూస్టరు, ఆముదం, ఈ నాలుగు కలిపి కాంబినేషన్ వాడుకోండి. ఈ ఆముదం ఎందుకు అంటున్నానంటే ఇక్కడ కూడా వ్యాక్స్ ఫామ్ అవడం కోసం, అంటే ఆకుపైన ఒక పొర ఏర్పడడం కోసం మందమైన ఆయిల్ ఏదైనా ఉందంటే ఆముదం, మీ లోకల్లో దొరికే ఆముదం వాడుకోండి. ఆ తర్వాత ప్లాంట్ బూస్టర్ ప్లేస్లో మీరు బయోవిటా మ్యారినో కూడా వాడుకోవచ్చు. కానీ నేను చెప్పే మందులు ఎందుకు చెప్తున్నానంటే ఒకటి చెప్తా చూడండి, మన తెలుగు యువ రైతు టీం తరపు నుంచి వచ్చే మందులు, నువ్వు కూడా మందులు చెప్తున్నావు కదా, నీ మందులు ప్రమోట్ చేసుకుంటున్నావు కన్నా ఆలోచన అయితే మీరు పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. నేను బయట మార్కెట్లో దొరికే రేట్ల కంటే కూడా ఎక్కువ రేట్కి అమ్మితే నేను మార్కెటింగ్ చేసుకుంటున్నట్టు. సరే, నాకెంత మిగులుతున్నది అన్నది పక్కా పెడితే మీకెంత లాభం అవుతుంది అన్నది ఒకసారి ఆలోచించుకోండి. అదొకటి పక్కా పెట్టుకోండి. ఇప్పుడు నా సరే మీరు నన్ను నేను లాభాలు చూసుకుంటున్నాను అనుకున్నా ఏం లేదు, నాకు ఇబ్బంది ఏం లేదు. కానీ నాకు వచ్చే లాభం కంటే కూడా నీకు వచ్చే లాభం ఎంత అన్నది చూసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రతి ఒక్క రైతు నాకు నేను ఒక విషయం చెప్తున్నాను. రెండోది క్వాలిటీ. ఇప్పుడు ఒక రైతుకు కావాల్సింది ఏంటంటే ఒకటి క్వాలిటీ, రెండు రెండు కాస్ట్. ఒక మందు విషయంలో క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్, ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఇంపార్టెంట్. రెండోది వచ్చేసి ధర, ధర ఏ విధంగా ఉంది, ఎందుకంటే పెట్టుబడి పెరుగుతుంది కాబట్టి ధర అనేది ఇంపార్టెంట్. ఒక లీటర్ అది ఒక లీటర్ నీకు మార్కెట్లో దొరికే మందు వాడుకోండి, వాడుకోండి నీకు నెక్స్ట్ టైం ఏది క్వాలిటీ అనిపిస్తే అదే వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు కదా. ఇప్పుడు ఒకవేళ నాదే క్వాలిటీ ఉంటే నీకు పెట్టుబడి తగ్గుతుంది కదా. సో ఈ విధంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, పక్క దాంతో కంపేర్ చేసుకుని వాడుకోండి. తక్కువ ధర కాబట్టి చీప్గా ఇస్తున్నాం కాబట్టి వాడుకోండి, ఎందుకంటే మన ఎఫ్పిఓ తరపు నుంచి చాలా చీప్గా ఇస్తాం కాబట్టి ఆ రెండు కలిపి వాడుకోండి. ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఆయన దగ్గర నుంచి నేను తీసుకోవాలి, నేను లోకల్ మా లోకల్ మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటా అంటే మీకు తక్కువ ద పెట్టుబడి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆ పెట్టుబడి తగ్గించుకుంటే బాగుపడతారు. ఇక్కడ రోగోరు, జంపు, ప్లాంట్ బూస్టర్, ఆముదం నాలుగు కలిపి వాడుకోవాలి. ఈ రోగోరు, జంపు, ఈ ఆముదం వచ్చేసి ఎకరానికి హాఫ్ లీటర్ నుంచి లీటర్ లీటర్ వరకు కూడా వాడుకోవచ్చు. ఇందులో హాఫ్ లీటర్ ఆముదం, హాఫ్ లీటర్ నువ్వుల నూనె, హాఫ్ లీటర్ ఆముదం, హాఫ్ లీటర్ కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. ఇవి వాడుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఇక్కడికి పూత వస్తుంది ఖచ్చితంగా. మొక్కలు అనేవి బాగా మాడిపోయి ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పూతలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇక్కడికి తోట అనేది సెట్ అవుతుంది. ఈ నాలుగు రకాల మందులు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల పూతలు అనేది సెట్ అయితే, ఒకవేళ పూతలు రాకపోతే మళ్ళీ ఈ హెర్క్లెస్ లాంటి మందుల్ని, హెర్క్లెస్ కానీ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ తీసుకొని ఒక నాలుగు రోజుల తర్వాత దీంట్లోకి ఫ్లవర్ బూస్టర్ కలిపి స్ప్రే చేసుకోండి. ఫ్లవరింగ్ రాకపోతే మాత్రమే ఫ్లవర్ బూస్టర్ కలిపి స్ప్రే చేసుకోండి. ఇక్కడ ఫ్లవరింగ్ అనేది పూర్తిగా సెట్ అవుతుంది. తామర పురుగు కూడా పోయి కొంచెం ఆకులు డొప్పల్లాగానే ఉంటాయి, పూర్తిగా అయితే ఓపెన్ అవ్వవు. కొంచెం ఆకులు అనేవి ముడతతోటే ఉంటాయి, కానీ తోటలో కల వస్తుంది. ఈ కలతో పూత అనేది సెట్ అవుతుంది. ఈ పూత సెట్ అయిన తర్వాత మీరు వెంటనే నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే కెల్డాన్. మనకు ఇది కెల్డాన్ని కాటాఫ్ హైడ్రోక్లోరైడ్ వరిలో కాండం తొలుచు పురుగు కోసం కొడదాము. ఈ యొక్క మందు తీసుకొని దీంట్లోకి మన ఓఎస్ఏ కానీ మళ్ళీ పదిహేను రోజులు దాటింది కాబట్టి ఓఎస్ఏ కానీ లేదంటే మన రక్ష కానీ తీసుకొని స్ప్రే చేయడం వల్ల మీకు ఫ్రూట్ ఫ్లవర్ నుంచి ఫ్రూట్గా ఎక్కువగా కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ పిందె శాతం అనేది ఎక్కువగా ఏర్పడి కాయ అనేది లావు అవడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఎండలు వచ్చి వాతావరణం సెట్ అయిందంటే ఈ నెల రోజులలో మీకు నెక్స్ట్ రోజు మందులు నేను తెలియజేస్తాను. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. మీరు మధ్య మధ్యలో ఇవి దొరకనప్పుడు ఆ షిన్వా హెర్క్లెస్ కానీ, S L R five two five Gracia కానీ ఇలాంటి ఒక రెండు పెద్ద మందులు వాడుకోండి. వాడుకున్న పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇలా కాంబినేషన్ మందులు వాడుకోవడం వల్ల రైతు కొంత నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రతి ఏరియాలో రెండు రాష్ట్రాల్లో ఇవే మందులు పనిచేస్తాయని అయితే నేను చెప్పను. ఎందుకంటే నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే ఒకే మందు రాష్ట్రం మొత్తం పనిచేసినప్పుడు ఆ రాష్ట్రంలో ఇన్ని రకాల మందులు తయారు చేయడానికి అవసరం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి కొన్ని ఏరియాలలో రోగోర్ పనిచేసిన ఏరియాలో మెలాథేన్ కూడా పనిచేస్తుంది. కానీ మోనోక్రోటోఫాస్, లాన్సర్ గోల్డ్, చక్కెర అనే మందు మాత్రం ఎక్కడైనా పనిచేస్తుంది. ఇది రెగ్యులర్గా వాడుకోండి. ఇది ఎటువంటి తాళగాయలు, తెల్లగాయలు ఎటువంటి సమస్య ఉండదు. మొక్కకు ఎటువంటి డ్యామేజ్ చేయదు. ఇది చక్కెర అనేది ప్యూర్ కార్బన్ మెటీరియల్ కాబట్టి ఇది ఎక్కడ ఎటువంటి మచ్చలను అయితే క్రియేట్ చేయదు. ఎటువంటి పురుగు రావడానికి కూడా అవకాశం ఏమి ఉండదు. ఎందుకంటే మనం వాడేది చాలా తక్కువ మోతాదు కాబట్టి ఎటువంటి పురుగు రావడానికి, ఎటువంటి సమస్య రావడానికి అవకాశం అయితే సున్నా పర్సెంట్, సున్నా అంటే సున్నా పర్సెంట్ ఉంటుంది. చాలా మంది ఏంటంటారు దీనివల్ల ప్రాబ్లం వస్తుందని అనుకుంటారు, కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు పెట్టుబడులు తగ్గించుకోండి. ప్రతి ఒక్క రైతన్నకు నేను మరీ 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 మొత్తుకుంటున్నాను, అప్పుడే సీడు వెనకాల పని పరిగెత్తకండి. ఈసారి అయితే నాకు తెలిసిన వరకు అయితే ఇరవై ఐదు క్వింటాలు ఎవరికి దాటలేదు. ఎందుకంటున్నానంటే ఆ మాట ఆల్మోస్ట్ ఆల్ వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు సమస్యల వల్ల మొక్కలన్నీ డ్యామేజ్ అయినాయి. మొక్కకు ఒత్తిడి తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఒత్తిడి అనేది రిలీవ్ చేసినప్పుడు ఈ తామర పురుగు అనేది కంట్రోల్ అవుతూ అవుతూ ఉంటుంది. మీరు ఒకసారి దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని ఇప్పుడు మీరు డ్రిప్లో ఓఎస్ చేసుకున్నా కూడా ఈ ఒత్తిడి అనేది కొంతవరకు తగ్గడానికి అవకాశం ఉండదు డ్రిప్ ఫెసిలిటీ ఉన్నవారు. ఇక సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్స్ విషయంలోకి వచ్చేసరికి సాయిల్లో ఇక ఈ రసాయన ఎరువులు బంద్ చేసి జీవన ఎరువులు వేసుకోండి. ఎకరానికి ఒక బస్తా యూరియా, ఒక బస్తా సఫలా గోల్డ్ చల్లుకోండి. దీనివల్ల గతంలో మనం వేసినటువంటి అడుగు మందులు అనేవి యూజ్ చేయబడతాయి. లేదంటే స్లర్రీ తయారు చేసుకొని పారించుకోండి. ఈ స్లర్రీ తయారు చేసుకొని పారించుకోవడం వల్ల కూడా చాలా వరకు సూక్ష్మజీవుల కౌంట్ అనేది పెరిగిపోయి మీకు గతంలో వేసినటువంటి ఫర్టిలైజర్స్ అనేది కరిగించి మొక్క అందించడం జరుగుతుంది. అంతేగాని మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు డిఏపీలు ఇవన్నీ తీసుకొచ్చి చల్లి పెట్టుబడులు పెంచుకోకండి. రెండు బస్తాలు చల్లినా కూడా మూడు వేల రూపాయలు, కూలి ఆరు వేల రూపాయలు, తొమ్మిది వేలు పోతే నీకు ఏం మిగలదు. ఆడ ఒక కింటా పండినా కూడా ఏం మిగలదు, ఆడికే పోతుంది, ఆడికాడికి పూడుతుంది. రెండు సార్లు మందులు కొడితే ఇంక నీకు పదివేలు ఐదు వేలు మీద పడతాయి తప్ప ఏం మిగలదు పదమూడు వేలు అంటే. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. దయచేసి పెట్టుబడులు అయితే పెట్టమాకండి. నేను మరీ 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 మొత్తుకుంటున్నా. ఈ చిన్న చిన్న మందులే వాడుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా తెలుగు యువ రైతు టీం అనేది పైన నెంబర్ కనబడుతుంది కదా, కాల్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే అందిస్తుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.